ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరంబ్రహ్మణే నమః. ఈరోజు ముప్పయో పాశురం. ఈరోజు ముప్పయో పాశురమే కానీ రోజు కూడా హారతులప్పుడు అన్రు అన్రుయులుగమని ఇరవై నాలుగో పాశురం, ఇరవై తొమ్మిది, ముప్పై రోజు హారతులు ఇచ్చినప్పుడు ఇవన్నీ రోజు చదువుతాం. అదే ఊరికి తెలియపరుస్తున్నా అంతే. అంటే అవన్నీ కూడా ఇవన్నీ కూడా మంగళాశాసనం చదువుతాం అన్నమాట. ఇప్పుడు ముప్పై చెప్పుకుందాం. పాశురం చదువుతున్నాను. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తెంగల్ తిరుముగొత్తు శ్రీజియార్ షిండ్రు ఇరైంజి అంగు అప్పరై కొండ వాతై అని పుదువై పైం కమలత్తన్ తెరియల్ పట్టు పిరాన్ కోదై షన్న సెంగత్తమిజ్జు మాలై ముప్పదం తప్పామే ఇంగు ఇప్పరు షురేపార్ ఇరు రెండు మార్వత్తోల్ శంకన్ తిరుమగత్తు శెల్వల తిరుమాలాల్ எங்கும் திருவருள் பெற்று இன்புறுவர் ఎంబావై. ఆండాళ్ దివ్య తిరుడుగలే శరణం. ఈరోజుతో పాసురాలన్నీ అయిపోయినాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇంకా భావం ఏంటంటే, వాడలు వాడలు గల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన స్వామి బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టే నారాయణ్ణి చంద్రముఖులైన గోపికలు అలంకృతులైరని వాళ్ళందరూ చేరి మంగళాశాసనం చేసి గోకులమునందును పరేయని వంకతో స్వామి కైంకర్యాన్ని పొందారు. వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించినట్టే తామరపోస మాలలు ధరించిన పేరియాల్వారు అంటే విష్ణు చిత్తుల పుత్రికైన గోదాదేవి ఆండాళ్ తల్లి సాయించిందే కాబట్టి ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడా అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాశుర రూపంగా ప్రవహించిందని, ఈ ముప్పది పాశురాలు ఒక్కటిని కూడా విడకుండా చదివితే ఈ సంసారంలో అంటే గొప్ప పర్వతంలో ఉన్న నాలుగు భుజములను ఆశ్రయించి వాత్సల్యంతో ఆ ఎర్రబారిన కనుదోయి గల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యమునందును కూడా శ్రీయాపతి గల సాటిలేని దివ్యకృపను పొంది బ్రహ్మానందం బ్రహ్మ బ్రహ్మానందంతో కూడిన వారే ఉంటారని చెప్పుకుంటూ ఈ గోదా రంగనాథుల అవ్యాజమైన కృప మనందరికీ ఉండాలని ఈ తిరుప్పావై చదువుకుని ఈ ద్రవిడ దివ్య ప్రబంధంను తెలుగున ఒక సూక్తి మాలికగా మనందరం చదువుకున్నామట. ఇది అవతారి గురించి చెప్పుకుందాం. ఇంకా ఈ గోదాదేవి గోపికలు ఆచరించిన వ్రతమును తాను అనుకరించి వ్రత సమాప్తి చేసి వ్రత ఫలమును తాను కూడా పొందింది. అట్లనే శ్రీకృష్ణ సమాగమును ఆనాడు గోపికలు పొందినట్లే మన గోదాదేవి కూడా తన ప్రియతముడైన శ్రీ రంగనాథుని భర్తగా పొందింది. శ్రీరంగం నుండి శ్రీరంగనాథుడు వ్రత సమాప్తి సమయమునకు తమ అంతరంగ భక్తులను ఆండాళ్ తల్లి ఉన్న విల్లిపుత్తును పంపి ఆమెను శ్రీరంగానికి తోడు రమ్మని తెమ్మని ఆజ్ఞాపించాడనమాట. అంత శ్రీ భట్టనాథులు వారి శిష్యులుగా వల్లభరాయలతో సహా శ్రీరంగ శ్రీరంగమునకు ఆండాళ్ తల్లిని తీసుకుని వెళ్ళారంట. అచ్చట స్వామి శ్రీరంగనాథుడు అందరి సమక్షన శ్రీ గోదాదేవిని తమతో చేర్చుకున్నాడంట. అందుచేతనే ఈ గోదా రంగనాథ కళ్యాణ దినమునకు భోగి అని వ్యవహారం కలిగిందని. భోగమనగా పరమాత్మానుభవమేమట. భోగం అంటే ఏంటి? పరమాత్మ యొక్క అనుభవం. దాన్ని పొందిన దినము అగుటిచే భోగి అనుట ఈ పండగ సార్థకంగా చెప్పుకుంటున్నారు. ఈ వ్రతం అందరూ ఆచరించదగ్గింది. ఈ వ్రతం ఆచరించలేకపోయినా కూడా నిత్యము ఈ ముప్పది పాశురాలు తప్పక అభ్యాసం చేయవారు కూడా తాను వ్రతం చేసిన పొందిన ఫలము లభించేటట్టుగా చేస్తుందని గోదాదేవి పాశురమున ఆశిస్తుందన్నమాట. ఆవిడ ఆ పాశురాలు వ్రతం చేయకపోయిన పాశురాలైనా చదవమంటుందన్నమాట ఆవిడ. ఈ గోదాదేవి తాను గోపికగానే వ్రతం చేసింది. ఫలము భగవత్ ప్రాప్తి కోసం. అట్టి భగవానుడే అమ్మవారిని పొందుటకై చేసిన ప్రయత్నము పాల సముద్రమును ఆనాడు మదించుటలో కనిపిస్తుందని. అందుచే మనము స్వామిని పొందవాల పొందాలంటే ప్రయత్నం చేయుట కంటే స్వామియే మనను పొందుటకు ప్రయత్నం చేయనట్లు ఆనాటి అమృత మథన వృత్తాంతము ఇందు ఇందు చెప్తున్నారు, కీర్తించున్నారు. కాబట్టి ఈ ముప్పది పాసురాలు కూడా పఠించిన వారిని ఆనాడు పాల సముద్రం మదించి చేసి లక్ష్మిని పొందినట్లుగా సర్వేశ్వరుడు తనంత తానే ప్రయత్నించి ప్రయత్నించి పొందుతాడు అని ఈ విధంగా ఈ పాసురమున ఫలశ్రుతి చెప్పబడింది అన్నమాట. ఇది ధనుర్మాస ధనుమ ధనుర్మాస వ్రతంలోని ముప్పయో మాలికగా చెప్పుకుంటున్నాం. ఈ వ్రతాన్ని చేసిన వారికి లభించే ఫలాన్ని గురించి వివరించిన మాలిక మాట ఇది. ఎన్నడో ద్వాపరయుగంలో రేపల్లిలోని గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ ఆండాళ్ తల్లి కలియుగంలో తాను ఆచరించి తరించిందన్నమాట. ఈ ముప్పై రోజుల వ్రత అనుష్ఠానం వలన భక్తి ప్రపత్తులతో భగవంతుని సాన్నిధ్యాన్ని పొందవచ్చునని నిరూపించింది కదా తల్లి, అమ్మ బంగారు తల్లి. అట్లనే అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతం వల్ల అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని నిరూపించిందన్నమాట. తాను అనుసరించి ఇతరులచే అనుసరింపచేసి మార్గదర్శకురాలై ఆచార్య పురుషకా పురుషాకారాన్ని పోషించి మన ఓటి వాళ్ళందరినీ తరింపచేయని సమకట్టి తల్లి మనకు అనుగ్రహించింది ఈ వ్రతాన్ని. ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అను అనుసంధించి మనం తరిద్దామని మనం అమ్మ అమ్మ రుణాన్ని తీర్చుకుందాం, ఈ సూక్తిమాలలు పాడుకుందామని చెప్పుకుంటూ తర్వాత రోజు కూడా కృష్ణ అష్టోత్తరాలు గోదా అష్టోత్తరాలు చెప్పుకుని అట్లా అర్చన చేసుకుని కుంకుమ పూజలు అన్నీ చేసుకుంటాం కదా. కోశ కేశవని అవన్నీ పూర్తయ్యాక ఇవన్నీ చెప్పుకుంటాం కదా. ఓం కేశవాయ నమః, వాసుదేవాయ నమః, నారాయణ నమః, ప్రద్యుమ్నాయ నమః, మాధవాయ నమః, అనిరుద్ధాయ నమః, గోవిందాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం విష్ణువే నమః, అధోక్షాయ నమః, మధుసూదనాయ నమః, నారసింహాయ నమః, త్రివిక్రమాయ నమః, అచ్యుతాయ నమః, వామనాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం హరయ నమః, పద్మనాభాయ నమః, కృపాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః అనుకుని అట్లా సంక్రాంతి రోజున మనం మంచి మార్గంలో అడుగుపెట్టాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలతోటి ఆండాళ్ తిరువడుగలే శరణం అని. ఈ ముప్ మరి ఏంటంటే ఈ ముప్ తిరుప్పావై ముప్పై రోజున సంక్రాంతి కాబట్టి సంక్రాంతి మన దక్షిణ దేశం వారికి ముఖ్యమైన పండగ. మన వాళ్ళంతా కూడా ఆనందంతో ఉత్సాహంతో పెద్ద పండుగ చేసుకుంటాం కాబట్టి ప్రకృతిలో వసంత ఋతువు ఆహ్లాదాన్ని ఇచ్చినా కూడా ఈ కాలం మనకు పంటలతో ఒక నిండుతనాన్ని కలిగించే కాలంగా మనం అనిపిస్తూ ఉంటాం. కాబట్టి ఈ నెల రోజులు ధను ధనుర్మాస వ్రతం ఆచరించిన గోదాదేవి తనను ఒక గోపికగా భావించి శ్రీరంగంలో వేంచేసున్న శ్రీ రంగనాథుణ్ణి వివాహమాడాలని అనుకుంది. తత్ఫలితంగా శ్రీ విల్లిపుత్తూరు నుండి గోదాదేవిని రప్పించుకుని శ్రీ రంగనాథుడు విగ్రహ స్వరూపంతో వివాహమాడాడు. గోదాదేవి వ్రతం ఆచరించి రంగనాథుని పొందిన రోజుని భోగి అంటారు అనుకున్నాం కదా. ఈ రంగనాథాన్ని భోగరంగడని అంటారంట. భగవంతుణ్ణి వివాహమాడి వైభ వైభోగ్యాన్ని పొందింది కనుక ఆ రోజుకి భోగి అని పేరని. భోగి దాటిన మరునాడే సంక్రాంతి కదా, తర్వాత రోజు కనుమ. ఈ మూడు రోజులు కలిపితే ఒక అందమైన పండుగగా దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం వస్తుంది కాబట్టి దక్షిణాయనం దేవతలు రాత్రి కాబట్టి ఇది అందరికీ తెలిసిన విషయమే. దక్షిణాయనం దేవతలకు రాత్రి, ఉత్తరాయణం పగలు. రాత్రి మనం విశ్రాంతి తీసుకుని పగలు లోకంలో ప్రవర్తిస్తుంటాం కాబట్టి అలాగే మనలో ఎలాగైతే పగలు ప్రవృత్తి ఇక రాత్రి నివృత్తి అయినట్లుగానే దేవతలకు ఉత్తరాయణం ప్రవృత్తి ఇక దక్షిణాయన నివృత్తి. అలా దేవతలు మేలుగాంచి ఉన్నప్పుడు మనుషులలో దైవీ శక్తులు మేలుకొని ఉంటాయి కాబట్టి ఈ దక్షిణాయనంలో అసురీ ప్రవృత్తులు మేలుకొని ఉంటాయి కాబట్టి రోజులో బ్రహ్మ ముహూర్తం ముహూర్తం ఎట్లా అయితే తెలతెలవారే సమయంలో ఉంటుందో ఈ ధనుర్మాస కాలం సత్వగుణాన్ని పెంచేదిలా ఉంటుంది. ఇప్పుడు చేసిన ఇప్పుడు ఏం చేసినా ఆచరణ అంతా కూడా ఏడాది కాలం మనల్ని మంచి మార్గంలో నడిచే నడిచేటట్టు చేస్తుంది కాబట్టి ఈ భావంతోనే మనం ధను ధనుర్మాస వ్రతం ఆచరిస్తామని ఈ తిరుప్పావై ఒక్కో పాసురాన్ని తెలుసుకుని ఆ జ్ఞానంతో బాగుపడేట్టు మనల్ని తయారు చేసుకుంటామని అందుకని ఇది చదువుకుంటామన్నమాట. తద్వారా మనం చుట్టూ ఉండే లోకాన్ని ఎట్లా చూడాలి, మన చుట్టూ ఉండే సమాజంలో ఎట్లా ప్రవర్తించాలని తెలుస్తుంది. మన అంత వివరంగా ఉంది కదా. అలాగే మనలో చక్కని సంస్కారం ఏర్పడుతుందని మంచి మార్గంలో అడుగు పెట్టడం అన్నమాట. క్రాంతి అంటే అడుగు పెట్టడం అని, క్రాంతి అంటే అడుగు పెట్టడం, సం అంటే మంచిగా అని అర్థం అట. ఈ రకంగా మంచిగా బ్రతకటానికి తీసుకున్న నిర్ణయం కాబట్టి అది సంక్రాంతి అయిందన్నమాట. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, క్రాంతి అంటే అడుగు పెట్టడం, మన అడుగు పెట్టడం, సం అంటే మంచిగా అని అర్థం. ఈ రకంగా మంచిగా బ్రతకటానికి తీసుకున్న నిర్ణయం కాబట్టి అది సంక్రాంతి అయిందన్నమాట. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారే సమయం కూడా ఈ ధనురాశి నుండి మకర రాశికి మారతాడు కనుక కొందరు ఈ రోజు శుభకార్యాలు చేయరన్నమాట. సంక్రమణం ఏర్పడ్డప్పుడు పితృదేవతలకు తృప్తి కలిగించడానికి నువ్వులు మొదలైన వాటితో తర్పణాలు చేస్తుంటారన్నమాట. అందుకే ఒకసారి చెప్తాను, పెద్దదైపోయిన సరే. సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశికి మారే సమయం ధనురాశి నుండి మకర రాశికి మారతాడు అంటే శుభకార్యాలు చేయరు. ఎందుకంటే సంక్రమణం ఏర్పడినప్పుడు పితృదేవతలకు తృప్తి కలగటానికి నువ్వులు మొదలైన వాటి తర్పణాలు చేస్తారు. అట్లా కనుమ పండుగ, మరునాడు వచ్చే కనుమ పండుగ తమ బంధువులను అల్లుళ్ళని ఇంటికి రప్పించుకుని వివిధ సత్కారాలు చేస్తారు. ఎందుకు చేస్తారంటే తిరిగి గోదాదేవి ఆచరణే కారణమట. శ్రీ రంగనాథుడు గోదాదేవిని వివాహం ఆట ఆడాడు కాబట్టి, విష్ణు చిత్తుల వారికి అల్లుడయ్యాడు కాబట్టి, అలాగే శ్రీరంగంలో వివాహం జరిగి కనుమనాడు గోదాదేవితో కలిసి శ్రీ విల్లిపుత్తూరు చేరి ఆరా ఆరాధన అందుకున్నాడంట. అందుకనే కూతురు అల్లుడిని రంగనాథుడు ఆండాళ్ళుగా భావించి మన పూర్వులు మనకు ఒక పండుగను అందించారంట. ఈ పండుగలో గొబ్బిళ్ళని పూజిస్తారు కాబట్టి ఈ గొబ్బిళ్ళ వ్రతం ఆచరించిన గోపికల ప్రతీక. గోపికలు శ్రీకృష్ణుడు కోరిన వారు, వేరొకరు వారికి తెలియదు కదా. శ్రీకృష్ణుడు ఏది చెప్తే అదే వారికి వేదం. ఆయన చెప్పిన దాన్ని పాటించాలని కోరుకుంటారు. ప్రతి వ్యక్తి కూడా ఈ గోపీ ప్రవృత్తితో గోదాదేవి ఎలాగైతే భగవంతుని పొందిందో మనం కూడా భగవత్ ప్రవృత్తి కలిగి లోకంలో ప్రవర్తించాలని తెలియటానికి మన పెద్దలు మనకు ఈ అందమైన పండుగను ఏర్పాటు చేసి ఇచ్చారని. అట్లనే మనం ఆచరించే ప్రతి పండుగకి పైపై ఆనందాన్ని ఇచ్చేవి కనిపించినా దాని వెనకాల ఆధ్యాత్మిక సందేశం ప్రతి పండుగలో కనిపిస్తుందని ప్రతి పండుగలో కూడా మూడు విషయాలు సూచిస్తారు. ఏంటది? ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగటానికి, శారీరక ఆనందంగా ఉండటానికి. తెలుసుకున్నారు కదా, ఆధ్యాత్మికంగా ఎదగటానికి, శారీరక ఆనందంగా ఉండటానికి, వాళ్ళు మూడోది మన దోషాలు తొలగించుకోవడం కోసం. మామూలుగా మనం వంట వండేటప్పుడు, కూరగాయలు తరిగేటప్పుడు, అన్నం ఉడికించేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని సూక్ష్మజీవుల్ని సంహరిస్తుంటాం. అలా చేసినందుకు మనకు పంచమహాపాతకాలను చుట్టుకుంటాయంట. మనం అన్నం మాని నివృత్తి చేయలేం కాబట్టి అందుకే పంచమహాయజ్ఞాలను చేయాలంటారన్నమాట. అవి మనం దేవతలను ఆరాధించటం, మనకు శరీరం ఇచ్చినందుకు పితృదేవతలను ఆరాధించటం, మన చుట్టూ ఉండే ప్రాణికోటితో భూతదయతో ప్రవర్తించటం, అట్లనే దాన ధర్మాలు చేయడం, ఇలా మంచి ఇట్లా పంచ మహాయజ్ఞాలు చేయాలని అంటారన్నమాట. ఇక ఒక రైతు పంట పండించేందుకు భూమి దున్నిన మొదలగునవి పనులు చేస్తే క్రిమికీటకాదులను సంహారం చేస్తాడు కాబట్టి రైతు తప్పనిసరి మహా పంచ మహాయజ్ఞం చేయాల్సి వస్తుందంట. ఇండ్ల ముందు వివిధ ధాన్యాలను చల్లటం, ఇలా తమ వృద్ధిని చూపటంలో పాటు లోపల భూతదయ్యుడు ఉందన్నమాట. పంట ఇంటికి తెచ్చే ముందు ప్రకృతి దేవతలకు ఆరగింపు చేస్తారని వివిధ దాన ధర్మాలు చేతనైనంత వరకు చేస్తారు. అట్లానే బసవనులకు సత్కరిస్తారని రంగనాథుని సత్కరించినట్లా అన్నట్లు మా తమ తమ అల్లుళ్ళని సత్కరిస్తారంట. అట్లాంటి ఈ పండుగ మనలోని దోషాలను తొలగించి పుష్టినివుగాక అని ఈరోజు పాసురం ఈ దివ్య ప్రబంధాన్ని రాసింది ఎవరని తెలిసే పా పాసురం అట. ఇక ఫలశ్రుతిని తెలుపుతుంది ఈ పాసురం అని. ఈ ముప్పై పాసురాలకు రోజు చదవాలని, లేని పట్ల చివరి రెండైనా తప్పనిసరి అనుసంధానం చేయాలని ద్వాపరంలో గోపికలు వ్రతం ఆచరించి కృష్ణుని పొందారు. అట్లానే కలియుగంలో గోదాది వ్రతం ఆచరించి రంగనాథం చేరింది కాబట్టి ఇంకా పాసురం మీనింగ్ చెప్పుకుందాం. వంగక్కడల్ అలల అలలతో కూడిన ఆ పాలసముద్రాన్ని కడయిందా చిలికినప్పుడు మాధవనే ఆయన లక్ష్మీదేవిని పొందినవాడయ్యాడు. ఆయనే కేశవునే కేశవుడు, అందమైన కేశపాశం కలవాడు. దేవలోక ఐశ్వర్యాన్ని వెలికి తీయడానికి పాలసముద్రంలో మందర పర్వతాన్ని వాసుకి అనే పాముతో దేవతలు అసురులు మైత్రితో చిలికారు. ఆనాడు స్వామి వారి మైత్రిని కాపాడటానికి ఎన్నో రూపాలు ధరించాడు. పర్వతం క్రిందకు పడిపోకుండా కూర్మంగా ఒక రూపం, పైన పర్వతం నిలిచి ఉండటానికి పైన ఒక రూపం, ఇటు దేవతలకు అటు అసురులకు బలాన్ని ఇచ్చేలా మరో రెండు రూపాలు ధరించాడు. కలిసి చేసే పనికి పరమాత్మ తనదిగా భావించి చేస్తాడనే దానికి ఇది నిదర్శనంగా. అలా మనం కలిసి ఆచరించే తిరుప్పావైకి ఫలితం ఆయన తప్పగిస్తాడని, అలా చిలికినందుకు అమృతానికి అమృతమైన అమ్మవారిని పొంది ఆయన మాధవుడైనాడు. అసలు సాగర సాగర మదనము స్వామి జరిపింది అమ్మను తన వద్దకు చేర్చుకోవడానికి అని ఆండాళ్ళమ్మ మాధవని అంటూ రాసి చెప్తుందన్నమాట. శైరయార్ భగవంతు భగవంతు కైంకర్య రూపమైన ఆభరణాలు కల శ్రేణిరైంజి ఆ గోపికలు అంగప్పనై కొండవాయితే చంద్రుడు వలె ప్రకాశించే తెంగల్ ముగు తిరుముగత్తు ఆ శ్రీకృష్ణుడి దివ్య అనుగ్రహం పొందారు. అని పుదువై భూమికి అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో శంగమత్తల్ తిరియల్ చల్లటి తులసిమాలను ధరించిన ఉన్న చట్పరిరాన్ విష్ణుచిత్తుల వారి కూతురైన కోదై గోదాదేవి సొన్న చెప్పిన సెంగత్మిర్ మాలే తీపైన ఈ పాటల మాల అయిన ముప్పదం తప్పామే ముప్పై పాటలను ఒక్కటి వదలకుండా చెప్పాలి. తిరుప్పావై ఒక మాలిక కదా. మాలలో ఏ ఒక్క రత్నం తెలియకున్నా ఆ మాల అందం లేకుండా పోతుంది. మరియు ఈ తిరుప్పావై భగవంతుని చేరే క్రమమైన మెట్ల మాదిరివి ప్రతి మెట్టు అవసరం. శంగన్ తిరుముగత్తు వాత్సల్యమైన ఆ ముఖంతో చెల్ల తిరుమాలాల్ ఉభయ విభూతి అయిన ఐశ్వర్యం కల నాథుడు ఇంగప్పర్ షుర్బార్ ఆయన చల్లని చూపులు తిరుప్పావై చదివే వారిపై ఉంటాయి. ఈ రెండు మాల్ వర్తేల్ రెండు హస్తాలతో ఉన్న ఆయన నాలుగు హస్తాలు ఆ నాలుగు హస్తాలు చేసుకుని నాలుగు పురుషార్థాలను ఇస్తాడు. ఎంగోం తిరువగుల్ పెత్తే అన్ని చోట్ల దివ్య అనుగ్రహాన్ని పొంది ఇన్బురువర్ ఆచరించిన వారు ఆనందాన్ని అనుభవిస్తారని చెప్పుకున్నామట ఇదంతా. ఆండాళ్ దివ్య తిరువడుగలే శరణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ముప్పై పాసురాలు అయిపోయినాయి. ఓం శ్రీ గురుభ్యో సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణార్పణమస్తు.